పదవి విరమణ అనంతరం ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఉద్యోగానంతర ప్రయోజనాలపై terminal benefits, gratuity, leave encashment తదితరాలను చెల్లించడంలో ప్రభుత్వం, దాని పర్యవేక్షణలోని సంస్థలు చేస్తున్న అసాధారణ జాప్యంపై High court తీవ్రంగా స్పందించింది. ఏళ్ల తరబడి సేవలు చేయించుకుని వారికి టెర్మినల్ బెనిఫిట్స్ను చెల్లించకపోవడం చట్ట విరుద్ధమే కాక రాజ్యాంగ విరుద్ధమని తేల్చి చెప్పింది. టెర్మినల్ బెనిఫిట్స్ ప్రభుత్వాల దాతృత్వం కాదని, అవి ఉద్యోగుల హక్కని స్పష్టం చేసింది. ఆర్థిక పరిస్థితి బాగోలేదన్న సాకుతో ఉద్యోగులకు రాజ్యాంగం కల్పిస్తున్న సామాజిక భద్రతా హక్కును ప్రభుత్వం, దాని సంస్థలు కాలరాయలేవని పేర్కొంది. పదవి విరమణ చేసిన పదహారేళ్లకు కూడా ఉద్యోగులకు టెర్మినల్ బెనిఫిట్ చెల్లించకపోవడంపై విస్మయం వ్యక్తం చేసింది. ఆ ఉద్యోగులు వడ్డీతో సహా బకాయిలను పొందేందుకు అర్హులని High court తేల్చి చెప్పింది. ఇక ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులైన చిట్టిబోయిన భారతరావు, చంద్రమౌళీశ్వరరావు, సాయిబాబు పెయిడ్ సెక్రటరీలుగా కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు డీసీబీలో పనిచేశారు. తర్వాత వారి పోస్టులు డీకేడరైజ్ చేసి సెక్రటరీలుగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లోని బదిలీ చేశారు. నాబార్డు మార్గదర్శకాల ప్రకారం వారిని రెండు వేల తొమ్మిది మార్చి రెండున తిరిగి పెయిడ్ సెక్రటరీలుగా డీసీసీబీలోకి తీసుకున్నారు. అప్పటి నుంచి పదవి విరమణ వరకు వారు ఎలాంటి మచ్చ లేకుండా పనిచేశారు. ఇక రిటైర్డ్ అయినప్పటికీ వారికి గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి టెర్మినల్ బెనిఫిట్స్ను చెల్లించలేదు. వీటి కోసం ప్రభుత్వం, డీసీసీబీలతో పోరాడి అలసిపోయిన ఆ వృద్ధులు రెండు వేల పదహారులో High court ను ఆశ్రయించారు. ఈ వ్యాజ్యాలపై డీసీసీబీ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ పిటిషనర్లు కొంతకాలం పీఏసీఎస్లలో పనిచేసినందున అవి వారి వాటా బెనిఫిట్స్ను చెల్లించాలని, ఆ మొత్తం రాగానే దాంతో కలిపి టెర్మినల్ బెనిఫిట్స్ ఇస్తామన్నారు. ఇరుపక్షాలు వాదనలు విన్న న్యాయమూర్తి జస్టిస్ కుంచం మహేశ్వరరావు ఇటీవల కీలక తీర్పు వెలువరించారు. రిటైర్డ్ అయిన పదహారేళ్లకు కూడా వారికి ఇవ్వాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకపోవడం అమానవీయం, రాజ్యాంగ విరుద్ధం. ప్రభుత్వం, డీసీసీబీ, పీఏసీఎస్లు పిటిషనర్ల నుంచి వారి జీవితకాల సేవలు పొందాయి. ఎలాంటి న్యాయపరమైన అడ్డంకులు లేకపోయినా బెనిఫిట్ చెల్లించలేదు. అది పిటిషనర్ల చట్టబద్ధమైన రాజ్యాంగ హక్కులను హరించినట్లే. గ్రాట్యుటీ చెల్లింపు చట్టం సెక్షన్ సెవెన్ ప్రకారం ఉద్యోగి పదవి విరమణ చేసి దరఖాస్తు చేసుకున్న నాటి నుంచి ముప్పై రోజుల్లోపు చెల్లించాలి. లేదంటే ఆ రోజు నుంచి వడ్డీ కూడా చెల్లించాలి. దీని ప్రకారం ఈ కేసులో పిటిషనర్లు చట్ట ప్రకారం వడ్డీ పొందేందుకు అర్హులు. ఈ యజమాని విచక్షణపై ఆధారపడి ఉండదు. గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్, ఇతర ప్రయోజనాలను పిటిషనర్లు లేదా వారి కుటుంబ సభ్యులకు పది శాతం వార్షిక వడ్డీతో చెల్లించాలి. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్లు పరిశీలించి ఆ తర్వాత ఎనిమిది వారాల్లో చెల్లించాలి. కోర్టు ఖర్చుల కింద పిటిషనర్లకు ఒక్కొక్కరికి పదివేలు ప్రభుత్వం, డీసీసీబీ, పీఏసీఎస్ చెల్లించాలి. టెర్మినల్ బెనిఫిట్స్లో పీఏసీఎస్ నుంచి రావాల్సిన వాటాను సుమారు వసూలు చేసుకునే హక్కు డీసీసీబీకి ఉంది. పీఏసీఎస్ వాటా చెల్లించలేదు కాబట్టి పిటిషనర్లకు టెర్మినల్ బెనిఫిట్ చెల్లించలేకపోయామన్న డీసీసీబీ వాదన చట్టబద్ధం కాదని జస్టిస్ మహేశ్వరరావు తన తీర్పులో పేర్కొన్నారు.